కమిట్మెంట్ అండ్ ఆ పట్టుదలలో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నా కానీ మనం ఎక్కడో ఉంటాము అనేది నేను నా ఫ్రెండ్స్ అందరికీ చెప్తా ఉంటాను. సి ఏదన్నా ఒకటి సాధించే వరకు కష్టపడ్డం వేరు. షారుఖ్ ఖాన్ ఈ మధ్యన ఒక మాట చెప్పాడు, నేను ఎందుకు ఎప్పుడు సూపర్ స్టార్గా ఉంటానంటే ఒక రీజన్, అందరూ టాప్కి రావడం కోసం చాలా కష్టపడతారు, అందరూ కష్టపడతారు, కానీ టాప్కు వచ్చిన తర్వాత కూడా కష్టపడుతున్నాను నేను అని చెప్పాడు. అంటే ఒక సక్సెస్ రీచ్ అయిన తర్వాత రిలాక్స్ అయిపోతాము, కానీ సక్సెస్కి రీచ్ అయిన తర్వాత కూడా నిత్య విద్యార్థిలాగా నిజంగా లిటరల్లీ I'm telling that కష్టపడడం కానీ నేర్చుకోవడం కానీ తపన. మేము రాత్రి పదకొండు పదకొండున్నర కూడా మాట్లాడుకుంటూ ఉంటాం ఏదో ఒక క్యారెక్టర్ గురించి. సి ఆ కైండ్ ఆఫ్ కమిట్మెంట్ తెల్లవారి ఆరు గంటలకే ఏడు గంటలకే కూడా డిస్కషన్ స్టార్ట్ అయిపోయిన రోజులు కూడా ఉంటాయి. అలాంటి ఒక మిత్రుడు, అలాంటి ఒక వ్యక్తి అందరూ కూడా మిమ్మల్ని ఆశీర్వదించడం అన్నది you are very lucky. And డెఫినెట్గా ఈ ఆపర్చునిటీ తోటి సార్ ఉన్న కమిట్మెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మీరు తెచ్చుకోవడానికి ట్రై చేయండి. I'm telling you, you'll be somewhere in this industry. That much I can definitely assure you. Thank you.
Hundred percent కృషి చేయండి, ఫిఫ్టీ పర్సెంట్ కాదు.
ఎల్బి శ్రీరామ్ గారికి శాలువా కప్పుతారు, చిన్న మొక్క అందజేస్తాం సార్, చిరు సత్కారం. బబ్లు చెయ్యి.
చదువుని, చదువు అంటే మీ డిగ్రీలు అవి కాదు, ఇక్కడ చదివిన చదువుని ఎలాగ ఉపయోగపరచుకోవాలి ఇవన్నీ చెప్పుంటారు. ఈయన ఒక నాలెడ్జ్ బ్యాంక్, ఏ సబ్జెక్ట్ అయినా ఎన్సైక్లోపీడియా. ఈయనతో నా ట్రావెల్ మామూలుగా ఉండదు ఎప్పటి నుంచో. నేనే ఇంచుమించు రెండు రోజులకు ఒకసారైనా ఫోన్ చేసి ఏదో డౌట్ అడుగుతుంటాను సినిమాకి సంబంధించిన అనేక విషయాల గురించి. కనుక ఆయన బాగానే మీకు ఎడ్యుకేట్ చేసి ఉంటారు. ఆల్రెడీ వినోద్ గారు ద్వారా ఎడ్యుకేట్ అయ్యి ఉంటారు. మన ప్రిన్సిపాల్ గారు కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఏయ్ గుర్తుపట్టలేదేంటి నేను? అదే చూస్తున్నాను. ఎన్ని సినిమాలు మీరు గెస్ట్గా వచ్చారా? ఓ సారీ సారీ ఎన్ని? ఆ, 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 చాలా very good, very good. అయితే అదే అండి, మీరు కూడా వస్తున్నారు మన రంగంలోకి. మనం కలిసి ట్రావెల్ చేస్తున్నాం ఎక్కడెక్కడో ఏదో సినిమాలో. ఇవాళ రేపు సినిమాల్లోనే మనం కలవాలని లేదు, అనేక ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. మొన్న మనం అందరం ఇంచుమించు ఆ కొత్త ప్లాట్ఫామ్లో కలిసాం కదా. అలాగా రోజుకి నాలుగు ప్లాట్ఫామ్స్ వస్తున్నాయి.
Thank you. ఈరోజు మీ అందరినీ కలవటం చాలా హ్యాపీగా ఉంది. ఎస్పెషల్లీ వినోద్ గారుతో నాకున్న అసోసియేషన్ గురించి ఆల్రెడీ సార్ చెప్పారు. వర్క్ చేసింది మేము ఒక సినిమాలో, ఆ తర్వాత మళ్ళీ ఫైవ్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది. బట్ అగైన్ ఈసారి కలిసిన ఈ మీటింగ్ తర్వాత ఒక వినోద్ గారినే కాకుండా ఒక ఇన్స్టిట్యూట్ని, మీ అందరినీ కూడా కలిసే అవకాశం నాకు వినోద్ గారు ఇచ్చారు.
ఈ మూవీ స్టార్ట్ చేస్తున్నాను సార్ అని చెప్పి ఆ, సునీల్ కుమార్ రెడ్డి సార్తో చెప్పినప్పుడు సునీల్ కుమార్ రెడ్డి సార్ ఒకటే మాట చెప్పారు, నన్ను ఏం డిసప్పాయింట్ చేయలేదు. వినోద్ గారు, మీరు ఏ కార్యక్రమం చేసినా నా సపోర్ట్ ఎప్పటికీ ఉంటుంది. మన ప్రొడక్షన్ హౌస్ ఉంది, హ్యాపీగా మీరు సినిమా చేసుకోండి, మన ప్రొడక్షన్ హౌస్ యూజ్ చేసుకొని మంచి ప్రాజెక్ట్ని బయటికి తీసుకురండి, దానికి మీకు ఏ ఎలాంటి సహకారం కావాలన్నా కానీ నేను చేస్తాను అని చెప్పేసి సార్ చెప్పడం నాకు చాలా చాలా ధైర్యాన్ని ఇచ్చింది. Thank you very much Sunil Kumar Reddy sir. గట్టిగా క్లాప్స్. అసలు ఇంత ప్రొడక్షన్ ఇలా మూవీ స్టార్ట్ చేయాలి అనేది నాకు చాలా కాలం నుంచి ఉంది నిజం చెప్పాలి అని అంటే. అందుకనే నేను Vinod film academy and studios అని పెట్టాను. కానీ ఇప్పటికీ నాకు ఆ ధైర్యం వచ్చింది, చేయగలుగుతాము అన్న నమ్మకం వచ్చింది. దానికి ఎంతటికీ కారణం మా కిషోర్ దాస్ అన్నయ్య నా వెనకుండి నడిపిస్తూ ఉన్నారు. అలాగే మా బ్రదర్ తమ్ముడు తల్లాడ సాయి కృష్ణ అండ్ స్వప్న, అంటే ఇలా చాలామంది నా వెనక ఉన్నారు. సుధాకర్ సార్ కానివ్వండి, మా పుట్టగుంట సతీష్ గారు అన్నయ్య, వీళ్ళందరూ వెనకుండి నేను ముందు మేము మేము ఉంటాము, మీరు ముందుకెళ్ళండి అని చెప్పి అనటం వల్ల నేను ఈ స్టే స్టెప్ తీసుకోవడం జరిగింది. ఈ స్టేజ్కి రావడానికి ఇంత జరగటానికి కూడా ఏంటంటే మా స్టూడెంట్స్ అందరి సహకారం, ప్రతి ఒక్కళ్ళ సహకారం నన్ను ఈ స్టేజ్ మీద ఇలా నిలబెట్టింది. మీ అందరి రుణం తీర్చుకోలేంది. Thank you so much, love you all, thank you, thank you so much.
ఓల్డ్ స్టూడెంట్స్ వాళ్ళు రెఫరెన్స్ ఇస్తూ ఉంటారు, చాలామందిని వాళ్ళ ద్వారానే జాయిన్ చేస్తూ ఉంటారు. మేము ఇచ్చే యాడ్ల కంటే కూడా ఆ, వాళ్ళ ద్వారానే వచ్చే స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉంటారు నాకు. అదే మా సక్సెస్ కారణం.
ఈరోజు ప్రోగ్రామ్కి సునీల్ కుమార్ రెడ్డి గారు వచ్చారు. సునీల్ కుమార్ రెడ్డి గారు వచ్చారని మీరు వింటారు తప్ప ఎవరన్నా ఫోన్లో సునీల్ కుమార్ రెడ్డి గారి పేరు గూగుల్లో కొట్టిరా? కొట్టలే కదా. చూడండి, చూస్తే సార్ చేసిన వర్క్స్ మీకు తెలుస్తాయి. ఎల్బి శ్రీరామ్ గారితో చేసిన సొంతూరు సినిమాకి నేషనల్ అవార్డు, నంది అవార్డ్స్ వచ్చినాయి. సో అలాంటివి నేర్చుకోవాలి. ఎందుకంటే మన మనకేందంటే కలర్ఫుల్ కనపడేటోళ్ళే కాదు ఇక్కడ ఇండస్ట్రీలో కలర్ఫుల్ కనపడడానికి ఇలాంటి ఎంతోమంది శ్రమిస్తేనే వాళ్ళందరూ కలర్ఫుల్ లైఫ్లో ఉన్నారు. సో ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇవ్వండి, ప్రతి ఒక్కరికి ఇందాక జీవన్ అని చెప్పినట్టు పేరెంట్స్ సపోర్ట్ చేయండి. నిజంగా thank you so much Vinod అన్న, మంచి ఆర్టిస్టులు మాకు ఇచ్చినందుకు. అదేవిధంగా వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన బబ్లు గారికి, అదేవిధంగా ఉషశ్రీ మేడంకి, కిషోర్ దాస్ గారికి అండ్ విజయ్ భారత్ గారికి specially thank you so much.
Good afternoon అందరికీ. క్లాస్లో చాలా మాట్లాడేస్తున్నారు, మాట్లాడడానికి ఏం లేదు నా దగ్గర. బట్ thank you Vinod గారు, thank you Das గారు, thank you Usha గారు అండ్ thank you Vijay. పెద్దల పెద్దలందరికీ thank you so much మన vfa యానివర్సరీకి వచ్చినందుకు. All the best, bye.
అంటే ఒక విమర్శ ఎవరైనా చేస్తే దాన్ని తీసుకోవాలి కరెక్ట్గా. ఫలానా పాట నువ్వు గట్టిగా పాడకూడదంటే నువ్వు గట్టిగా పాడకుండా ఉండకూడదు. కాబట్టి ఎవరైనా విమర్శిస్తే ఎందుకు విమర్శిస్తున్నాడు, మనలో ఉన్న లోపం ఏంటి, మన లోపాన్ని మనం ఎలా అధిగమించాలి అని ఆలోచించాలి తప్ప, దాసు గారు నన్ను క్లాసులో విమర్శించాడు, వీడిని కత్తితో పొడిచేస్తా అనుకోకండి. మీ మేలు కోసమే మేము విమర్శిస్తాం.